Hi guys, welcome back to my channel Anjali's kitchen. ఈరోజు నేను నాటు కోడి పులుసు తయారీ విధానం చూపించబోతున్నాను. దానికోసం మనం ఫస్ట్ నీట్గా కడిగిన చికెన్ వన్ కేజీ తీసుకొని అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని, వన్ స్పూన్ వరకు పసుపు వేసుకొని, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక వన్ స్పూన్ వరకు అల్లం వేసుకోవాలి. ఇది మొత్తం కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడవ్వనివ్వాలి. కుక్కర్ వేడయ్యాక నాలుగు పావుల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక రెండు మూడు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిగడ్డలు, ఐదు పచ్చిమిర్చిలు, కొంచెం పుదీనా ఇందులో వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక మళ్ళీ వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. వేసుకొని ఐదు నుండి పది నిమిషాల వరకు ఆయిల్లోనే ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత మళ్ళీ దొడ్డుప్పు కొంచెం ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని ఇందులో మళ్ళీ వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు మళ్ళీ ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత మసాలా కోసం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక నాలుగైదు ఇలాచీలు, ఒక ఐదు లవంగాలు, రెండు ఇంచులు దాల్చిని, కొన్ని మిరియాలు, పువ్వు వేసుకోవాలి. ఒక చెంచాన్నర ధనియాలు వేసుకోవాలి. ఇవి కలుపుతూ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ స్పూన్ వరకు గసాలాలు వేసుకోవాలి. చికెన్ ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మసాలాని మిక్సీ పట్టేసుకోవాలి పౌడర్లా. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలని చికెన్లో మొత్తం వేసేసుకోవాలి. మసాలా పౌడర్ మొత్తం చికెన్లో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత చికెన్ మునిగేదాకా నీళ్ళు పోసుకోవాలి. చికెన్ మునిగేదాకా నీళ్ళు పోసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఇలా కుక్కర్ మూత పెట్టేసుకొని ఐదు నుండి ఆరు విజిల్లు వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఆ తర్వాత ఎయిర్ మొత్తం పోయాక మూత తీసి చికెన్ చూసుకోవాలి. ఇలా మనం ఒక పీస్ని తీసుకొని ఫోర్క్తో ఇట్లా చెక్ చేసుకోవాలి. చూసారుగా, చాలా మెత్తగా ఉడికింది చికెన్. ఇది ఎంతో టేస్టీ టేస్టీ నాటు కోడి పులుసు రెడీ. చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి.